హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం ముందుగా తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్నది మా ఇంటి మందార మొక్క. ఈ మందార మొక్క చూడండి, ఇది వెరైటీ మందార మొక్క. రెడ్ కాదు, వైట్ కాదు, పింక్ కాదు, లైట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉంటుంది. ఈ మొక్క చాలా ముద్దు ముద్దుగా అయితే ఉంటుంది. ఈ మొక్క నేను పెట్టి చాలా రోజులైతే అయింది. కానీ దీని పూలు అయితే పుయ్యకముందే ఆవులైతే బర్రెలైతే వచ్చేసి వీటినైతే చెట్టునైతే కోసుకొని కొరుక్కొని మొత్తం తినేస్తూ ఉండడం, వేరే వాళ్ళు తెంపుకపోవడం, కొమ్మలు ఒక్క పువ్వు పూసినా మన చేతికి రాకుండా చేయడం, ఇలా చేస్తూనే ఉండేవారు. సరే పోతే పోనీ అనుకున్నాను. ఇప్పుడు మన చెట్టు మాత్రం ఎక్కువ ఎక్కువ పువ్వులైతే పూచేస్తుంది, మంచిగా పువ్వులు పూస్తుంది అని చెప్పి మురుస్తున్నాను. కానీ ఇదేంటో మరి ఉన్నట్టుండిగా అన్ని ముద్ద పువ్వులే పూసాయి ఒక ఐదు, కానీ ఒక సింగిల్గా ఒక ఒంటి రెక్క పువ్వు మాత్రం వచ్చేసింది. ఇది ఎందువల్ల వచ్చిందో మరి. అది పూయడం కూడా సింగిల్గానే పూసింది. ముద్ద పువ్వులన్నీ ఒకే దగ్గర కింద కిందగా పూస్తే ఆ సింగిల్ పువ్వు మాత్రం మధ్యలో పూసింది. ఇలా ఎందుకు జరిగిందో మరి. ఇదేమన్నా సైంటిఫిక్గా జెన్యున్ ప్రాబ్లం అయి ఉంటుందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉంటుందా, ఏం జరిగిందో కానీ ఈ మందార మొక్క వెరైటీగా అన్నీ ముద్ద పువ్వులు పూసేసి ఒక్కటే సింగిల్ పువ్వు మాత్రం పూసేసింది అన్నమాట. చూడండి సింగిల్గా ఎలా ఉందో ఒంటి రెక్క మందార పువ్వు, సేమ్ కలరు అదే సేమ్ అలాగే ఉంది. కాకపోతే రెక్కలు మాత్రం చిన్న చిన్నగా వచ్చేసింది అన్నమాట.